దేవునికే మహిమ కలుగునుగాక. పరిశుద్ధ లేఖనం నుండి ఫిలిప్పీయులకు రాసిన పత్రిక 4వ అధ్యాయము 4, 5, 6 వచనాలు మనం చదువుకుందాం. ఎల్లప్పుడూ ప్రభువునందు ఆనందించుడి, మరలా చెప్పుదును ఆనందించుడి. మీ సహనమును సకల జనులకు తెలియబడనీయుడి. ప్రభువు సమీపంగా ఉన్నాడు. దేనిని గూర్చియు చింతపడకుడి, గాని ప్రతి విషయములోనూ ప్రార్థనా విజ్ఞాపనముల చేత కృతజ్ఞతాపూర్వకముగా మీ విన్నపములు దేవునికి తెలియజేయుడు. హల్లెలూయా. దేవుడు అన్నాడు, ఎల్లప్పుడూ ప్రభువునందు ఆనందించుడు, మరలా చెప్పుదును ఆనందించాలి. ఎందులో ఆనందించాలి? లోకంలో ఆనందిస్తున్నామేమో, లోక భోగాల వైపు చూస్తూ ఆనందిస్తున్నామేమో, లోకాన్ని చూసి ఆనందిస్తున్నామేమో. కానీ దేవుడు అంటున్నాడు, లోకాన్ని బట్టి కాదు నువ్వు ఆనందించవలసింది, ప్రభువునందు మీరు ఆనందించండి. మరలా చెప్తున్నా, మరలా అంటున్నాడు, ఆనందించండి. ఎందుకంటే కనుక మీ సహనమును సకల జనులకు తెలియబడనీయుడి. మన సహనము, మన ఓర్పు, మన నిరీక్షణ ఎవరికి తెలియజేయబడాలి? మనుషులకు తెలియజేయబడాలి. నీ చుట్టూ ఉన్న మనుషులకు తెలియజేయబడాలి. నీ విశ్వాసం ఎటువంటిదో, నీ నిరీక్షణ ఎటువంటిదో, నీ సహనం ఎటువంటిదో, నీ ఓర్పు ఎటువంటిదో, నువ్వు ఎటువంటి కష్టాలు గుండా వెళ్తున్నా, ఎటువంటి ఇబ్బందులు గుండా వెళ్తున్నా, నువ్వు ఆనందంగా కొన్ని సందర్భాల్లో మనుషులు అనుకుంటూ ఉంటారు, ఎన్ని కష్టాలు ఉన్నా, ఎన్ని శోధలు ఉన్నా ఈమె ఎప్పుడు నవ్వుతూనే ఉంటుంది, ఈయన ఎప్పుడు నవ్వుతూనే ఉంటాడు, ఎప్పుడు ఆనందంగానే ఉంటాడు, కష్టాలు అనేది తెలియనివ్వకుండా ఉంటాడని. నిజమే, ఆనందించాలి. ఎవరిని బట్టి? మన ప్రభు మనకు ఉన్నాడని ధైర్యంతో మనం ఆనందించాలి. మన సహనం కలిగి ఉండాలి. అందుకంటున్నాడు ప్రభువు సమీపంగా ఉన్నాడు. నిజమే, ఆనందించండి, సహనం కలిగి ఉండండి. ఎందుకంటే ప్రభువు నీకు సమీపంగా ఉన్నాడు, నీ దగ్గరలో ఉన్నాడు, నిన్ను ఆదరించేవాడు, నీకు సహాయం చేసి నీకు దగ్గరలో ఉన్నాడు కనుక నువ్వు ఎలాగ ఆనందంగా ఉండాలి. మనుషులు చాలామంది నీకు దగ్గరలో ఉండొచ్చు, ఎంతోమంది బంధువులు నీకు ఉండొచ్చు, కానీ వారు నిన్ను బాధలు పెట్టేవారే కానీ, అనేక సమస్యలకు గురి చేసేవారు కానీ, నిన్ను సంతోషంగా చూడాలనుకునేవారు లేకపోవచ్చు. కానీ మన ప్రభు అటువంటి వాడు కాదు. ప్రభు నీకు సమీపంగా ఉండి నీ సహనాన్ని, నీ యొక్క నిరీక్షణని, నీ యొక్క విశ్వాసాన్ని బట్టి నీకు సహాయం చేయవాడై ఉన్నాడు. అంతేకాకుండా అంటున్నాడు, దేనిని గూర్చి చింతపడొద్దు. ఈరోజు ఎన్నో చింతలు నీకు ఉన్నాయేమో, ఎన్నో రకాలుగా నువ్వు చింతపడు. నీ అప్పుల గురించో, నీ బిడ్డల గురించో, నీ భర్త గురించో, నీ భార్య గురించో, నీ సమస్యల గురించో, నీ రోగము గురించో నువ్వు చింతపడుతున్నావేమో. అయ్యో, నీకు ఈ రోగం ఎలా తగ్గుతుంది, లేకపోతే ఈ అప్పులు ఎలా తీరుతాయి, ఈ సమస్యలు ఎలా తీరుతాయి, నా బిడ్డలు ఎలా మార్చబడతారు, నా భర్త ఎలా మారుతారు, నా భార్య యొక్క పరిస్థితి ఏంటి, నా భార్య ఎలా మార్చబడుతుంది, అలాగే నీ కుటుంబం గురించి, నీ యొక్క బిడ్డల గురించి, లేకపోతే నీ యొక్క సమస్యల గురించి, నీ రోగం గురించో నువ్వు చింతపడుతున్నావేమో. దేవుడు అంటున్నాడు, ఆయన మనకు సమీపంగా ఉన్నాడు కనుక ఆయన అంటున్నాడు, నువ్వు చింత పడవద్దు, నీ చింత యావత్తు నా మీదే. మనం ఎవరి మీద వెయ్యాలి? మన చింతలో మన బాధలన్నీ మనుషులు చెప్పుకునేవారిగా ఉంటాం. మనుషులు చెప్పుకుంటాం, నాకు ఈ కష్టం ఉంది, ఈ బాధ. కానీ ఎవరో మనుషులు ఎవరో కూడా నీకు సహాయం చేయలేరు. కానీ నువ్వు దేవునికి చెప్పుకుంటే, నువ్వు దేవుని పాదాల దగ్గరకు వచ్చి నువ్వు మొరపెడితే గనక నీ చింత అంతా కూడా తీసివేసే దేవుడే ఉన్నాడు. కనుక మొదటిగా నువ్వు చింత పడకూడదు. రెండోదిగా చూస్తే అంటున్నాడు, చింతపడకుడు కానీ ప్రతి విషయములోనూ ప్రార్థన విజ్ఞాపనల చేత కృతజ్ఞతపూర్వకంగా మీ విన్నపములు దేవునికి తెలియజేయుడి. ప్రతి విషయంలోని నీకున్న ప్రతి కష్టాన్ని, నీకున్న ప్రతి బాధని, నీకున్న ప్రతి నిందని, ప్రతి వేదన్ని, ప్రతి శోధన్ని, ప్రతి ఇబ్బందిని కూడా ఎక్కడ ప్రార్థన విజ్ఞాపనల చేత కృతజ్ఞతాపూర్వకంగా మీ విన్నపాలు, మీ ప్రార్థనలు, మీ సమస్యలు, మీ కష్టాలు మనుషులకు తెలియజేయవలసింది నీ దేవునికే తెలియజేయి. నీకు సహాయం చేసే దేవునికి తెలియజేయి. నీ కష్టాల నుంచి, నీ సమస్యల నుంచి విడిపించే దేవునికి తెలియజేయి. మనుషులకు తెలియజేస్తే నేను ఇంకా నిందిస్తారేమో, ఇంకా నేను అనేకమైన మాటల ద్వారా గురి చేసి, నేను బాధ పెడతారేమో, అనేక బాధలకు గురి చేస్తారేమో, అనేక నిందలకు గురి చేస్తారేమో. కానీ నువ్వు దేవునికి, నీ సమస్యలు తీర్చే దేవునికి, నీ కష్టాలు తీర్చే దేవునికి, నిన్ను స్వస్థపరిచే దేవునికి నువ్వు నీ బాధలు, నీ కష్టాలు, ప్రతి విషయాన్ని, ఒక విషయం గురించి దేవుడు చెప్పట్లా. ఈ విషయం గురించే నా దగ్గర విన్నపాలు చెయ్యి, ఈ విషయం గురించే నువ్వు నా దగ్గర ప్రార్థన చేయగాని మిగిలిన విషయాల గురించి నాకు ప్రార్థన చేయొద్దని అట్లా. ఎందుకంటే కానీ దేవునికి అసాధ్యమైందంటూ ఏదీ లేదు, సమస్తము కూడా సాధ్యమే గనుక నీ దేవునికి ప్రతి విషయంలో నీకున్న ప్రతి బాధను, ప్రతి కష్టం, ఈ కష్టం ఆ కష్టం అని లేదు, ప్రతి కష్టాన్ని కూడా నువ్వు దేవుని దగ్గర తెలియజేస్తే గనుక ప్రార్థన విజ్ఞాపనల చేత కృతజ్ఞతాపూర్వకంగా నువ్వు దేవునికి తెలియజేయాలి. అప్పుడు సమస్తమైన జ్ఞానమునకు మించిన దేవుని సమాధానము నీకు కలుగుతుంది. హల్లెలూయా. మూడోదిగా దేవుని సమాధానము. మొదటిగా అంటున్నాడు ఆయన యందు ఆనందించండి, ప్రభునందు ఆనందించండి అంటున్నాడు. రెండోదిగా దేవుడు సమీపంగా ఉన్నాడు కనుక దేని గురించి కూడా మీరు చింతపడవద్దు, ఏ విషయం గురించి కూడా నువ్వు చింతపడొద్దు అంటున్నాడు. మూడోదిగా చూస్తే ప్రతి విషయాన్ని, ప్రతి కష్టాన్ని, ప్రతి ఇబ్బందిని కూడా నువ్వు దేవుని దగ్గర ప్రార్థన విజ్ఞాపన ద్వారా దేవుని దగ్గర తెలియజేయాలంటే నువ్వు ప్రార్థన జీవితం కలిగి ఉండాలి. ఉందా నీలో ప్రార్థన? దేవుని మొరపెడుతున్నావా? దేవుని అడుగుతున్నావా? దేవుడు అంటున్నాడు నాకు మొరపెట్టుము, నీకు ఉత్తరం ఇచ్చేద్దను అంటున్నాడు దేవుడు. నువ్వు మొరపెడుతున్నావా దేవునికి? నువ్వు మనుషులు చెప్పుకుంటున్నావు నీ బాధలు, నీ కష్టాలు మనుషులు చెప్పుకున్నావు, కానీ నీ సమస్యలు తీర్చే దేవునికి మాత్రం నువ్వు మొరపెట్టలేకపోతున్నావేమో. ఒక్క నిమిషం మొరపెట్టి అయ్యో చాలా పెద్ద ప్రార్థన చేసేసాను అనుకుంటున్నావు, కానీ నువ్వు నిజంగా దేవునికి మొరపెడతా. అందుకే దేవుడు అని కీర్తనకారుడు నిజముగా మొరపెట్టు వారికి నేను సమీపంగా ఉన్నాను. నువ్వు నిజంగా దేవునికి మొరపెడుతున్నావా? నిజమైన విశ్వాసం, నిజమైన భక్తి నువ్వు దేవునికి చూపిస్తున్నావా? నిజమైన ప్రార్థన చేసినట్లయితే, నిజంగా నువ్వు దేవునికి మొరపెడితే, నీ సమస్య కొరకు, నీ కష్టాల కొరకు, నీ శోధన కొరకు నువ్వు దేవునికి మొరపెడితే కనుక దేవుడు నీ కష్టాలు తీర్చబోతున్నాడు. అందుకన్నా నా ఐదోదిగా గొప్ప సమాధానం దేవుడు నీకు ఇవ్వబోతున్నాడు. ఈరోజు సమాధానం లేదేమో నీ కుటుంబంలో, నీ కుటుంబంలో నెమ్మది లేదేమో, నీ కుటుంబంలో సంతోషం లేదేమో, బిడ్డల మధ్య సమాధానం లేదా, భార్యాభర్తల మధ్య సమాధానం లేదా, సంతోషం లేదా. అయితే దేవుడు అన్నాడు, నువ్వు దేవునికి తెలియజేస్తే గనక, నువ్వు దేవుని దగ్గర పాదాల దగ్గర ప్రార్థిస్తే గనక నీ ప్రార్థన విన్నపాలకు దేవుడు అంటున్నాడు గొప్ప సమాధానం దేవుడు కలుగజేస్తాడంట. ఐదోదిగా చూస్తే యేసుక్రీస్తు వలన మీ హృదయములకును మీ తలంపులకును కావలి ఉండును. ఐదోదిగా అంటున్నాడు, నీకు కావలగా ఉండేవాడు యెహోవా నా కాపరి, నాకు లేమి కలుగుదు అంటున్నాడు కీర్తనకారుడు. నిజమే, ఆయన మన కాపరిగా ఉండగా, ఆయనకు మన కాపుదల ఇస్తుండగా మనకి ఏ లోటు ఉండదు, ఏ సమస్య ఉండదు, ఏ కష్టం ఉండదు. ఆయన కావలిగా ఉండే దేవుడు, నీకు సహాయం చేసే దేవుడు, ఆయన నీకు సమీపంగా ఉండే దేవుడు, నీకు దూరం పెట్టే దేవుడు కాదు ఆయన. గనుక ఆయన అంటున్నాడు, ఆయన సమీపంగా ఉన్నాడు. నీ చింత, నీ బాధ యావత్తు ఆయన మీద వేసి ప్రార్థన చేయి. ప్రార్థన విజ్ఞాపనలు నువ్వు అడిగినప్పుడు గొప్ప సమాధానం దేవుడు ఇవ్వబోతున్నాడు, గొప్ప ఆశీర్వాదం దేవుడు ఇవ్వబోతున్నాడు. నిన్ను ఆశీర్వదించే దేవుడికి, నీ ప్రార్థన విన్నపాలు ఆలకించే దేవుడికి మనం ప్రార్థన చేద్దామా? కొద్ది నిమిషాలు ప్రార్థనలు ఏకీభవిందాం. స్తోత్రం ప్రభా, స్తోత్రం నాయన. సర్వశక్తి గల తండ్రి, సర్వాధికారమైన దేవా, నీ ఘనమైన నామానికి లెక్కలేని స్తుతులు స్తోత్రాలు. మరి వాక్యాన్ని వింటూ ప్రార్థనలో ఏకీభవిస్తున్న బిడ్డలను జ్ఞాపకం చేసుకోండి ప్రభా. వారి కుటుంబంలో ఏ సమస్యలు ఉన్నాయో, ఏ ఇబ్బందులు ఉన్నాయో, ఏ కష్టాలు ఉన్నాయో తండ్రి, నీ అందు ఆనందించమంటున్నావు తండ్రి. దేని కొరకు చింతపడవద్దు, ప్రార్థన విజ్ఞాపనల ద్వారా నాకు మొరపెట్టుమంటున్నావు తండ్రి. నువ్వు గొప్ప సమాధానం ఇచ్చేదేవుడు. నీ దగ్గర విన్నపాలు చేసినప్పుడు, నీ దగ్గర ప్రార్థించినప్పుడు ప్రభా గొప్ప సమాధానం ఇవ్వగలిగే దేవుడు అయి ఉన్నావు తండ్రి. నీకు అసాధ్యమైందంటూ ఏదీ లేదు, సమస్తము కూడా సాధ్యమే. ఈరోజు నీ బిడ్డలు ఏ సమస్యలో ఉన్నారో, ఏ శోధనలో ఉన్నారో, ఏ ఇబ్బందిలో ఉన్నారో నాయన, కుటుంబంలో సమాధానం నెమ్మది లేకుండా ఉన్నారేమో తండ్రి, నీ అందు మాకు ఆనందం సంతోషం, ఎందుకంటే నువ్వు మాకు సమీపంగా ఉన్నావు కనుక మా చింత యావత్తు నీ మీద వేస్తున్నామయ్యా. నీ బిడ్డలకు ఉన్న ప్రతి సమస్య నుంచి విడుదల కలిగించండి. రక్షణ లేని వారికి రక్షణ అనుగ్రహించండి ప్రభా. నీ సరళమైన మార్గాలను నడిపించండి నాయన, నీ మందిరాన్ని నడిపించండి ప్రభా. అనేకమైన దైవదీవులు పొందుకునే మార్గాలని బిడ్డలకి దయచేయండి. వారి కష్టాల్లో, వాళ్ళ నష్టాల్లో, వారి ఇబ్బందులు, వాళ్ళ బలహీనతలో తండ్రి నువ్వు తోడుగా ఉండి నడిపించి బలపరచమని యేసు అతి పరిశుద్ధ నామమున అడిగి వేడుకొనుచున్నాము పరమ తండ్రి, ఆమేన్.